హలో అందరికీ, నేను మీ కృపానండి. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Satvik Prince sarees and cut pieces నుండి మీకు ఒక మంచి వీడియోని మళ్ళీ అందిస్తున్నాను. ఈ వీడియో వచ్చేళ్ళకి డోలా పట్టు షిబోరి డోలా పట్టులో షిబోరి డిజైన్స్ అనమాట. ఇవైతే కనుక మంచిగా అసలుకి సూపర్ సేల్ అయినాయి. మళ్ళీ మళ్ళీ తెప్పిస్తూనే ఉన్నాం. ఈసారి మళ్ళీ స్టాక్ రాగానే మన ఛానల్లో లాంగ్ వీడియోలో పెట్టకుండా మన సొంత ఛానల్లో పెడుతున్నాను అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి, డిజైన్స్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎల్లో యాష్ కలర్కి మెరూన్ కలర్ అంటే రెడ్ కలరు, లైట్ ఎల్లోకి బిస్కెట్ కలర్కి డార్క్ ఎల్లో కలరు, పీచ్ కలర్కి పింక్ కలరు, అలాగా రకరకాల కలర్ కాంబినేషన్స్తో అయితే కనుక మంచిగా వచ్చినాయి. వచ్చేళ్ళకి ఫుల్ శారీస్ మంచి పర్పుల్ కలర్కి ఇదైతే కనుక ఫుల్ ఫ్లవర్ డిజైన్ కూడా బాగా హెవీగా ఉంది. గ్యాప్ బార్డర్ ఇచ్చేసారు. ఈ శారీస్ వచ్చేళ్ళకండి full sarees, saree with blouse. Saree కొలత వచ్చేళ్ళకి 630 కటింగ్ ఉంటుంది. మంచి డిజైన్స్తో వస్తాయండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో వస్తాయి. క్లాత్ వచ్చేళ్ళకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఏది కూడా అసలుకి ఈ డిజైన్ బాగుంది, ఈ డిజైన్ బాగాలేదని చెప్తానికి లేకుండా ఉన్నాయి. చూడండి ఒకసారి మీరు. అది గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ వైన్ కలర్ వచ్చింది కదా, ఆ డిజైన్ చూస్తే మీకు నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేళ్ళకి మొత్తం ప్లెయిన్ శారీ, మొత్తం ప్లెయిన్, బార్డర్ కూడా కడి బార్డర్, గ్యాప్ బార్డర్ ఇచ్చేసాడు. ఈ కలర్ వచ్చేళ్ళకి రేడియంకి ఆరెంజ్ షేడ్, లైట్ బ్లూకి డార్క్ బ్లూ కలరు, ఇలా రకరకాల కలర్స్ అన్నీ ఉంటాయండి. అంటే ఇది చూడండి, ఇగోండి, ప్రతి ఇప్పుడు ఈ కలర్ మనం ఇంతకు ముందు చూసినప్పటికీ డిజైన్ మారింది. గ్యాప్ బార్డర్ వచ్చేసింది, మధ్యలో అడ్డంగా లైన్స్ వచ్చినాయి, నిలువుగా వస్తున్నాయి, క్రాస్గా వస్తున్నాయి, అడ్డంగా వస్తున్నాయి. ప్రతి చీర మీద ప్రతి బార్డర్కి బార్డర్స్ మారిపోతాయి, బార్డర్ డిజైన్ మారిపోద్ది. ఒకటి చిన్న బార్డర్ వస్తుంది, ఒకటి పెద్ద బార్డర్ వస్తుంది, ఒకటి వచ్చేళ్ళకి గ్యాప్ బార్డర్ వస్తుంది, ఒకటి కడి బార్డర్ వస్తుంది. ప్రతి బార్డర్ మీద డిజైన్. ఇగో ఈ శారీ అయితే మాత్రం మంచి కలర్ కాంబినేషన్ అండి. లైట్ పింక్కి డార్క్ పింక్, గ్యాప్ బార్డర్, పైన కూడా చిన్న చిన్ని బుటీస్ వచ్చేసినాయి. ప్రతి చీర కూడా ఒకదాని ఇదైతే టెంపుల్ బార్డర్, పీచ్ కలర్కి పింక్ కలర్ వచ్చింది కాంబినేషను. షిబోరి అంటేనే మంచి ట్రెండ్ అనమాట, అంటే మంచి క్లాసీ లుక్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ క్లాత్లో వచ్చేళ్ళకి మంచిగా ఫ్రెండ్లీ క్లాత్, అంటే మనం ఎంతసేపు అయినా సరే క్యారీ చేయగలుగుతాము, చాలా బాగుంటుంది. మంచి రేడియం కలర్కి దీన్ని ఏమంటారు, పాచి గ్రీన్, మ్యాంగో గ్రీన్. ఇదిగోండి ఇందా చూపించింది సేమ్ చెప్పాయి కదా, ఆ కలర్ ఈ కలరు కలర్ కాంబినేషన్ ఒకటైనప్పటికీ డిజైన్స్ వేరైపోతాయి. ఆ బార్డర్ వేరు, ఈ బార్డర్ వేరు, ఆ బుటీ వేరు, ఈ బుటీ వేరు. దాని మీద చెక్స్ ఉన్నాయి, దీని మీద చెక్స్ లేవు. ఒకటి వచ్చేళ్ళకి ప్లెయిన్ వస్తుంది, ఒకటి చెక్స్ వస్తుంది, ఒకటి బుటీ వస్తుంది, ఒక బార్డర్ గ్యాప్ బార్డర్ వస్తుంది, ఒకటి చిన్న బార్డర్. ఇది చూడండి, చాలా సింపుల్ బార్డర్. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. శారీ వచ్చేది కదా, పైన చూపిస్తున్న కదా అన్నయ్య, రెండు కలర్స్ ఒకటే, కానీ ఇదేమో ప్లెయిన్ మీద బుటీ వచ్చింది. ఆ శారీ వచ్చేళ్ళకి చెక్స్ వచ్చేసి బుటీ వచ్చింది. అలాగా డిజైన్స్ మారుతూ ఉంటాయి. బండిల్కి వచ్చేళ్ళకి 25 శారీస్ ఉంటాయి. ఈచ్ బండిల్లో ప్రతి కలరు ఉంటుంది, ప్రతి డిజైన్ ఉంటుంది. డిజైన్స్ మారుతూనే ఉంటాయి. కలర్స్ వచ్చేళ్ళకి మీకు ఒక 12-15 కలర్స్ ఉండొచ్చు. అవి రిపీట్ అయినప్పటికీ డిజైన్స్ మారుతాయి. ఇదిగోండి ఒక శారీ అయితే ఓపెన్ పిక్ అయితే చూద్దాము. శారీ మొత్తం ఇదండి. పళ్ళు బ్లౌజ్కి వచ్చేళ్ళకి సపరేట్ ఇచ్చేసాడు. శారీ వచ్చేళ్ళకి అడ్డంగా లైన్ వచ్చేసి పల్చగా లైన్ వచ్చి బుటీ వచ్చింది. బ్లౌజ్కి వచ్చేళ్ళకి లైన్ కూడా థిక్గా ఒక డిజైన్ మారిపోయింది, సపరేట్ కాంట్రాస్ట్ ఉంటుంది పక్కాగా. ఇదిగోండి ఇదైతే వచ్చేళ్ళకి పళ్ళు చక్కగా జరీ లైన్స్ వచ్చేసినాయి, బుటీస్ వచ్చేసినాయి. బ్లౌజ్ వచ్చేళ్ళకి ఇంక చెప్పేది ఏం లేదు, మధ్యలో జాయింట్ కనిపిస్తుంది కదా, సపరేట్గా ఉంటుంది పళ్ళు, అదే బ్లౌజు. దీనికి దీనికి డిఫరెన్స్ పక్కా తెలుస్తుంది. మీరు కొంచెం జూమ్ చేసుకొని చూస్తే పక్కా తెలుస్తుంది. అలా ఉంటాయి అన్నమాట. కొలత అయితే 630 కటింగ్ కన్ఫామ్ ఉంటుందండి. అందరూ బయట చీరలు కొనేసేసి పాపం అవి సరిపోక, అమ్మ 5 మీటర్లే వచ్చింది, 5.10 వచ్చింది, అసలుకి మాకు సరిపోవట్లేదు, అందుకే బ్లౌజ్ కట్ చేయకుండా అవే పెట్టి కట్టేసుకుంటున్నామని చెప్తున్నారు. సాత్విక్ ప్రింట్స్లో అయితే అట్లాంటి ప్రాబ్లం ఏమీ ఉండదండి. మీరు బ్లౌజ్ తీసిన తర్వాత కూడా సమృద్ధిగా సరిపోతుంది చీర అనేది. ఇది ఇంకొకటి చూడండి, దీని మీద షిబోరి కన్నా కూడా హాఫ్ పట్టు క్లాత్ ఉంది. శారీ మొత్తం లైన్స్ వచ్చేసినాయి. బార్డర్ కూడా కొంచెం మీడియం సైజ్, అంటే ఏంటి చిన్నది కాదు పెద్దది కాదు, అలాంటి బార్డరు. ఇదిగోండి ఈ శారీ చూడండి, రకరకాల చీరలండి. ప్రతిదీ ఓపెన్ చేస్తే ఇది బాగుంది ఇది బాగలేదు అనుకోకుండా ఉంది. హోల్సేల్ వాళ్ళు అయితే కనుక ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. బండిల్కి వచ్చేళ్ళకి 25 శారీస్ ఉంటాయి. ప్రతి బండిల్లోనూ అన్ని కలర్స్ కలుస్తాయి, డిజైన్స్ కలుస్తాయి. హోల్సేల్ ప్రైస్ వచ్చేళ్ళకి కేవలం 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 325 రూపాయలు. మన మార్కెట్లోను పక్కన మార్కెట్లోను ఇదే చీరని హోల్సేల్లోనే 550 పైన అమ్ముతున్నారు. మనం ఇచ్చినట్టుగానే కవర్లు ఇవి బాక్స్లు లేకుండా మనం వచ్చేళ్ళకి కేవలం 325, 325 రూపాయలు. రిటైల్ వచ్చేళ్ళకి 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎప్పుడు మన షాప్లో మనం చెప్పేది, ఎందుకంటే కనుక మనం ఇచ్చే ప్రైజెస్ మనం ఇచ్చే క్వాలిటీ అలా ఉంటుందన్నమాట. ఇదనమాట ఈరోజు కలెక్షను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కలర్ అయితే కనుక ఎవర్ గ్రీన్ పర్పుల్ కలరు, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ ముందు మెయిన్ మనకి క్వాలిటీ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. ఎంత అంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే డైలీ యూస్ చేయొచ్చు, వాషింగ్ మిషన్ వాడేయచ్చు, బాగుంటుంది. ఏ క్లాత్కి ఇంత కూడా డ్యామేజ్ అయితే అవ్వదు.